హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ములక్కాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆ తర్వాత అందులోనే జీలకర్రనైతే వన్ టీ స్పూన్ జీలకర్రనైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసి ఇవి రెండు ఆయిల్లో అయితే ఫ్రై అయిన తర్వాత ఒక ఐదన్న ఏడన్న పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిక్స్ చేసుకొని ఆ తర్వాత అందులోనే ఒక వన్ ఆనియన్ తీసుకొని స్లైసెస్గా కట్ చేసి అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే తీసుకున్నా. ఇది కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే one by two teaspoon పసుపునైతే add చేసుకొని ఇదంతా మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ములక్కాయలని చూడండి వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. చూడండి వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఈ రెసిపీని మీరు అయితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ వస్తాయి ఈ తెలుగు న్యూ వంటలలో. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు అయితే క్యాప్ పెట్టేసి ఉంచండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పెట్టండి. ఆ తర్వాత చూడండి ఈ విధంగా అయితే అయిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటోలను అయితే తీసుకొని మిక్స్ టమాటో ప్యూరీని అయితే తీసుకొని ఇందులోనైతే వేసుకోండి. చూడండి ఈ విధంగా అయితే వేసుకోండి. ఒక పెద్ద సైజ్ టమాటోలను అయితే తీసుకొని టమాటో ప్యూరీని అయితే తీసుకొని ఇందులో ములక్కాయలలో వేయండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం చేసుకోండి. ఇది కూడా ఒక టూ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉంచుకోండి.
ఆ తర్వాత ఇందులోనే వన్ కప్ అయితే చింతపులుసు అయితే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే క్లోజ్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం మంచిగా ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే కొత్తిమీరల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇందులోనే యాలకులు, లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఆయిల్ వేయకుండా ఇవన్నీ ఇవి మూడు అయితే ఫ్రై అయితే చేసుకొని ఇందులోనైతే వేసుకున్నా. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇందులోనే కుడక పొడి అయితే యాడ్ చేసుకున్నా.
One by four.
Cup అయితే కుడక పొడిని అయితే తీసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిందండి. ఆ తర్వాత ఇందులోనే కొత్తిమీర ఆకును కూడా వేసుకుందాం. చూడండి. Thank you for watching this video.